Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూస్తే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే మూడు గంటలు అయింది. ఇంకా అమ్మమ్మ మనవరాలు అయితే ఇద్దరు ఆడుతూ ఉన్నారనమాట. వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పాప ఇక్కడ హాయ్ చెప్తూ ఉంది. పిల్లలు ఇంట్లో ఉంటే ఆ సంతోషం వేరు కదా. ఇంకా అమ్మకి పాపకి ఎక్కువ బాండింగ్ ఉంటుంది. తను నాకంటే కూడా ఎక్కువగా అమ్మతోనే ఆడుకుంటూ ఉంటుంది. ఒకసారి చూడండి ఎలా ఆడుతున్నారు.
కనపలా మళ్ళీ తినాయా
అమ్మమ్మ మనవరాలు ఇద్దరు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
తినాయా
అమ్మమ్మ చాలు ఇక చాలు చాలు.
మళ్ళీ గుడు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నా ఈవినింగ్ పనులు చేసుకుంటూ మీతో అయితే మాట్లాడదామని చెప్పేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందైతే గిన్నెలు సర్దుకుంటాను. ఇప్పుడు టైం అయితే ఫైవ్ అయింది. మబ్బు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకని మే నెల స్టార్ట్ అయిన కాడి నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా తొందరగా పని చేసుకుందాం అయితే పని అయితే స్టార్ట్ చేస్తాను. చాయ్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, ఒకదాన్ని నేను తాగుదామని చెప్పేసి. ఇంకా గిన్నెలు అయితే సదురుకుంటాను. ఇవైతే మార్నింగ్ రుద్దుకున్న గిన్నెలు, తోమిన గిన్నెలు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క భాషలో ఒక్కో రీతిగా మాట్లాడతాం. తోముకుంటామంటారు, రుద్దుకుంటామంటారు, కడిగినామని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భాషలో అయితే మాట్లాడుతుంటారు. ఎక్కువ కడిగినానే వస్తుంది. ఇంకా ఆడవాళ్ళకి పనులు అంటే ఇవే ఫ్రెండ్స్. ఎక్కువ గిన్నెల సౌండ్ వినపడుతుంది. ఇంకా ఇంట్లో ఉండాలో తప్పదు, ఇంక ఈ పనులు చేసుకోవాలి. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు చాలా ఓపిక కల వాళ్ళు, ఎందుకంటే పనులు మొత్తం చేసుకొని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు కదా, వాళ్ళు చాలా గ్రేట్. ఇంకా గిన్నెల సౌండ్ ఎక్కువ వినపడుతుందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి నిజంగా ఓపిక ఎక్కువ అంటారు దేంట్లోనైనా సరే, కానీ పెంచే విషయంలో కానీ ఇంట్లో పనులు చేసుకోవడం అనే విషయంలో కానీ అసలు ఓపిక ఎక్కువ. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తుంటే ఆ ఏముందిలే అనుకుని మనం అనుకుంటాం, కానీ తీరా మన దగ్గరికి వచ్చాక అమ్మ వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని పెంచారా అనుకుంటాము. కానీ ఇంట్లో కుటుంబంలో ఎప్పుడైనా సరే ఆడవాళ్ళదే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వంట చేయంది వాళ్ళ వంటగదిలో అడుగు పెట్టంది అయితే పనులు అయితే అవ్వవు. చిన్న పనికైనా సరే వంటగదిలో అయితే ఆడవాళ్ళు లేకపోతే, అంటే ఇప్పుడు అందరూ మగవాళ్ళు కూడా వంటలు చేస్తూ ఉన్నారు, కానీ కాకపోతే ఏంటంటే ఎన్ని రోజులు చేసినా ఇల్లు నీట్గా ఉండాలి అంటే ఆడవాళ్ళదే. ఎంతమంది ఒక పది మంది మగవాళ్ళు ఉన్నా కానీ ఆ ఇంటికి ఒక ఆడపిల్ల లేకపోతే ఆ ఇల్లు అనేది ఏదో వెల్తీగా ఉన్నట్లు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంటి పేరు వారసత్వం కోసం అబ్బాయిలు అంటారు, కానీ అమ్మాయిలకున్న బెస్ట్ అయితే ఏది లేదని అయితే నేను అంటున్నా అనుకుంటాను. ఇంకా ఆడవాళ్ళ గురించి ఎక్కువ చెప్తున్నారు ఏంటి అనుకుంటే ఆడపిల్లలు పుట్టాలన్నా ఉండాలన్న అదృష్టం చేసుకొని అయితే ఉండాలి. ఇంకా లేని వాళ్ళ విషయం అయితే మనము ఇంకా ఆ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళతోనే ఇక ఆ ఇంటికి ఆడపిల్ల అయినా ఎవరైనా అనుకోవాలి. అప్పుడు ఇంట్లో ఏ సమస్యలు అయితే ఉండవు. అసలు డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు అయితే ఇంట్లో పనులు మొత్తం చేసుకొని డ్యూటీలకి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవడానికే మనం చాలా కష్టపడుతూ ఉంటాము. వీళ్ళు ఇంతవరకు చేసుకొని టిఫిన్స్ అవన్నీ అయితే చేసుకొని డ్యూటీకి వెళ్తూ ఉంటారు. నేను చిన్న యూట్యూబ్ రన్ చేయడానికి నా పనులు చేసుకుంటూ ఎడిటింగ్ విషయంలో కానీ చాలా కష్టపడుతూ ఉంటాను, అది ఇంట్లో పనులకే. అలాంటిది అసలు బయట పనులు చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళ ఆడవాళ్ళకి నా వీడియో అంకితం. తర్వాత ఇంక ఇక్కడ చాయ్ అయితే వేడైంది, గిన్నెలు మొత్తం అయితే సదురుకున్నాను. ఇంకొకదాన్నే ఉన్నానని చెప్పేసి మార్నింగ్ పెట్టిన చాయ్ ఫ్రెండ్స్, ప్రత్యేకించి మళ్ళీ ఏం పెట్టుకొని ఈవినింగ్ టైంలో. ఇంకా ఆ టీని అయితే నేను వేడి చేసుకున్నాను. ఇంకా గిన్నెలు స్టాండ్లో వేసుకున్నాను అనమాట. తోమాల్సిన గిన్నెలన్నీ స్టాండ్లో వేసుకొని స్టాండ్ అయితే బయట పెట్టుకొని ఇంకా చాయ్ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా మా తోటికోడలు నేను ఇద్దరం కలిసి కూర్చొని చాయ్ తాగుతున్నాం. ఇంకా అమ్మ ఏంటంటే బట్టలు మొత్తం తీసుకొచ్చింది, తీసుకొచ్చి అక్కడ వేస్తే ఇంకా నేను చాయ్ తాగి గిన్నెలు అయితే తోముకుంటూ ఉన్నాను. ఇంక ఇవే ఫ్రెండ్స్ నా వ్లాగ్స్లో అయితే ఎక్కువగా ఏముంటాయి, మనం చేసుకునే పనులే కదా. ఏదో ఒక వీడియో పెట్టాలి అని చెప్పేసి ఖచ్చితంగా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను కదా, చూస్తారా చూడరా అనేసి ఆలోచనతో అయితే ఉంటూ ఉన్నాను. కానీ ఆదరిస్తున్నారు. అంతేకాకుండా నా వీడియోలో ఒకటి చెప్పాలనుకున్నాను, పాకిస్తాన్కి భారత్కి యుద్ధం జరుగుతుంది కదా, మనకి కాదులే మనకి ఏముంది మన ఊర్లల్లో బాగానే ఉన్నాం మనకు అనుకోవద్దు ఫ్రెండ్స్. అందరి కొరకు అయితే మనం అంతగా మనం అయితే ప్రేయర్ అయితే చేసుకుంటే మంచిదని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవి ఫ్రెండ్స్ నా పనులు అయితే. ఇంకా గిన్నెలు అయితే తోమేసుకొని వాకిలు అయితే ఊడ్చుకుంటున్నాను. ఈవినింగ్ పనులు అనమాట. ఇంకా పొద్దున పూట చేసుకున్న వంట ఒక్కొక్కసారి కర్రీ ఉంటే అవసరం లేదు, లేకపోతే కర్రీస్ అయితే చేసుకోవాలి. ఇంకా అసలు మే నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు ఇది ఎండాకాలమా వర్షాకాలం అన్నట్లుగా ఉంది ఫ్రెండ్స్. మే నెల అంటేనే ఫుల్ ఎండలు, అలాంటిది అసలు రోజు మాకు పగలేమో ఫుల్ ఎండ వస్తుంది, ఈవినింగ్ అయితే చాలు ఫుల్గా మబ్బు పట్టుకుని వర్షం అయితే బాగా వస్తుంది. మీ ఊర్లో పడుతున్నాయా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత కష్టపడి నేనైతే వాకిలి అయితే ఊడ్చుకున్నాను. తర్వాత ఇంకా అమ్మ అయితే బట్టలు మడతేసి టప్ అంటే మనం వేసుకునే అన్ని బయట కుర్చీలో అయితే పెట్టుకున్నాము. ఇంకా మబ్బు చూడండి ఫ్రెండ్స్, మేఘాలు అయితే ఎట్లా వెళ్తున్నాయో. ఇంక ఇక్కడ పని మొత్తం అయిన తర్వాత అమ్మ నాకు జడ అయితే వేస్తూ ఉంది. అమ్మ వాళ్ళు వేసిన జడ అయితే మనకి రెండు రోజుల వరకు కూడా చెక్కు చెదరకుండా టైట్గా అయితే ఉంటుంది. ఇంక మా పాప చూడండి.
వాళ్ళ పెద్దనాన్న అయితే ఐస్లు ఇచ్చాడని చెప్పేసి తింటూ ఉంది. తను మొత్తం తినదులేండి, కొంచెం వరకు అయితే తింటుంది. ఇంకా మబ్బు పట్టిందని చెప్పేసి మేము అవి ఇవి హడావుడిగా చదురుకుంటూ ఉంటే తను మాత్రం ఆట ఆడుతూ ఉంది. ఇక తన హ్యాపీనెస్ తనకి పిల్లలకి తెలియదు కానీ ఫ్రెండ్స్, వర్షం వస్తుంది ఏంది అనేది ఏం తెలియదు. వాళ్ళ పసి హృదయాలు అంటేనే ఇంకా అవి. మబ్బు చూడండి ఎంత మబ్బు అయితే పట్టి ఫుల్ గాలి ఫ్రెండ్స్, ఫుల్ వర్షాలు అయితే మాకు పడ్డాయి. అసలు ఈవినింగ్ అయిందంటే ఒక దగ్గర అయితే పిడుగు పడి కూడా ఉంది. అసలు మబ్బులు చూడండి ఎంత ఘనంగా మబ్బు పట్టిందో. అసలు ఫుల్ గాలి ఫ్రెండ్స్. పూరింట్లలో ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఏ క్షణం ఏర్పడుతుందో ఎవరికీ తెలియదు. అసలు మేమైతే గ్రీన్ మ్యాట్ కట్టాం కదా అది ఫ్రెండ్స్, అది మొత్తం అయితే పడిపోయింది మాకు. అసలు గాలితో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. నా వీడియో ఏమన్నా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని బటన్.